నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ ప్రభుత్వం మూసీకి సంబంధించినటువంటి సుందరీకరణ ప్రాజెక్ట్ ఎప్పుడైతే తెర మీద తీసుకొచ్చిందో అప్పుడు ప్రధానంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఎక్కువ శాతం ఉన్నది ఓల్డ్ సిటీ, మలక్పేట్, కార్వాన్ ఇట్లాంటి ప్రదేశాలే కీలకంగా పోతున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ ప్రాజెక్ట్ మీద ఇప్పటికే ఎంఐఎం నోరు మెదపనటువంటి పరిస్థితి, బాధితుల పక్షాన కానీ లేదంటే కనుక ఆ ప్రాజెక్ట్ పైన వాళ్ళ స్టాండ్ చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎంఐఎం గురించి పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చగా మారింది. అయితే వాస్తవానికి కూడా ఎంఐఎం వాస్తవానికి కూడా ఎవరు అధికారంలో ఉంటే అటువైపు ఉంటూ ఉంటారు సహజంగానే. తమకు పాత బస్తీలో బలం తగ్గదని తెలిసినా ఎందుకో తెలియదు కానీ ఆ పార్టీ అధికార పార్టీకి కొంత దగ్గరగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. సో సలావుద్దీన్ ఓవైసీ మరణం తర్వాత ఇదే తంతు జరుగుతున్నదని అందరికీ తెలిసినటువంటి విషయమే. నాడు పదేళ్లు Congress కు దగ్గరగా ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా మరింత Congress కు చేరువయ్యారు. ఎంఐఎం అంటేనే Congress పార్టీ వెనుక ఉంటుందని పేరు తెచ్చుకున్నారు. తర్వాత తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత కూడా బీఆర్ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. దీంతో కారు పార్టీ వెంట ఓవైసీ సోదరులు పరుగులు తీశారు. ఇక బీఆర్ఎస్తో బంధం పదేళ్ల పాటు సాగింది. ఎన్నికల సమయంలో కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా రెండు పార్టీలు ఎన్నికల్లో పొత్తు కుదుర్చుకోపోయినప్పటికీ కూడా లోపాయకారి అవగాహన మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంఐఎం మధ్య కుదిరిందనేది ఇవాళ పొలిటికల్ సర్కిల్స్లో ఉన్నటువంటి చర్చ. సో ఇప్పుడు బీఆర్ఎస్ గెలవాలనుకున్న చోట ఖచ్చితంగా బలహీనమైనటువంటి ఎంఐఎం అభ్యర్థిని నిలబెట్టడం, Congress పార్టీ బలంగా ఉన్న చోట బలమైనటువంటి ఎంఐఎం అభ్యర్థిని పోటీకి దింపి బీఆర్ఎస్ విజయానికి కారణమైందనేది విమర్శలు కూడా అనేకం గతంలో వచ్చాయి. సో ఇప్పుడు అనేక దఫాలు ఎంఐఎం అధినేతగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ గులాబీ బాస్ KCR ను పొగడ్తలతో ముంచెత్తినటువంటి సందర్భాలు ఉన్నాయి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు శాసనసభలో ప్రతిపక్ష హోదాను ఎంఐఎంకు కట్టబెట్టేందుకు కూడా KCR నిర్ణయం తీసుకున్నారు. తర్వాత బీఆర్ఎస్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయింది. పదేళ్ల పాటు సాగినటువంటి మిత్రత్వాన్ని కూడా తెగదెంపులు చేసుకుని ఇప్పుడు హస్తం పార్టీతో నడకను కొనసాగిస్తున్నారు ఎంఐఎం ఓవైసీ బ్రదర్స్. సో ఇప్పుడు బీఆర్ఎస్ పై విమర్శలకు కూడా దిగుతున్నారు. అనేక అంశాలపై బీఆర్ఎస్ను బహిరంగంగా వ్యతిరేకిస్తూ అసదుద్దీన్ ఓవైసీ Congress ను చేరువయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. నాడు కేంద్రంలో ఉన్నటువంటి Congress ను మద్దతుగా నిలవనటువంటి గాలిపటం పార్టీ ఇప్పుడు అక్కడ ఇక్కడ ఒకటే నినాదం అందుకుంది. గాలి ఎటువైపు వీస్తుంటే అటువైపు పతంగి కూడా ఎగిరే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఎంఐఎం పార్టీ కూడా అధికార పార్టీ వైపు కొంత మొగ్గు చూపుతుండడంతో పెద్ద ఎత్తున విమర్శలకు కూడా తావిస్తుంది. అంటే తాజాగా ఆదిలాబాద్ జిల్లా జైనూర్ ఘటనపై కూడా ఎంఐఎం బీఆర్ఎస్ పై మండిపడుతుంది. అట్లాగే బీఆర్ఎస్ మాత్రం ఎంఐఎం కొంత గురించి పల్లెత్తి మాట కూడా అనకపోయినా ఓవైసీ బ్రదర్స్ మాత్రం కారు పార్టీపై విరుచుకుపడుతున్నారు. ఇక జైనూర్లో ఆదివాసీ మహిళపై జరిగినటువంటి అత్యాచారంపై ఓవైసీ మాట్లాడుతూ బీజేపీ నేతల కంటే బీఆర్ఎస్ నేతలే అల్లర్లకు సంబంధించిన కేసులో ఉన్నారంటూ ఆరోపణలు చేశారు. అంతేకాదు బీఆర్ఎస్కు సూటి ప్రశ్నలు కూడా ఓవైసీ వేసినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు వక్ఫ్ బోర్డు బిల్లు పైన కూడా బీఆర్ఎస్ ఎలాంటి స్టాండ్ తీసుకోబోతుందో కూడా ఆయన తేల్చాలంటూ కూడా ప్రశ్నించారు. మౌనంగా ఉంటే తాము కూడా రాజకీయంగా వెయిట్ చేయడం తెలుసు అంటూ కూడా చురకలంటించారు. ఇలా బీఆర్ఎస్తో పాటుగా బంధాన్ని తెంచుకున్నటువంటి ఎంఐఎం హస్తం పార్టీతో కలిసిపోయేందుకు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా స్పష్టంగా కనపడుతోంది. మరోవైపు పెద్ద ఎత్తున మూసీ రివర్ ప్రక్షాళనకు సంబంధించినటువంటి ఆ సుందరీకరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ రెడ్డి ఆ దిశగా ఇప్పటికే పూర్తి స్థాయిలో కసరత్తు చేసి ఖచ్చితంగా సుందరీకరణ జరిగి తీరాల్సిందే అని చెప్తున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ బీజేపీని టార్గెట్ చేసినప్పటికి కూడా ఎంఐఎం రేవంత్ ఏమీ అనకపోవడం, మరోవైపు ఎంఐఎం ఓవైసీ బ్రదర్స్ కానీ ఆ పార్టీకి సంబంధించి మలక్పేట ఎమ్మెల్యే కానీ లేదంటే కనుక ఏ పా అంటే ఎంఐఎం చెందినటువంటి స్థానిక నేతలు ఎవ్వరు కూడా మూసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటిదాకా చడీ చప్పుడు చేయట్లేదు. మరోవైపు బాధితులందరూ కూడా ఆ నేతలకు ఫోన్ చేసినా కూలగొట్టినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా కూడా కొంత లైట్ తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా కొంత ప్రభుత్వంతో కొంత లాలూచి లేకుంటే కొంత కలిసి ముందుకు అడుగులు వేసే ప్రయత్నం ఎక్కువ శాతం చేస్తుంది ఎంఐఎం. ఇట్లాంటి సందర్భాల్లో ప్రభుత్వం ఏది చేసినా కూడా స్పష్టంగా ఎంఐఎం మద్దతు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత Congress పార్టీతో ఖచ్చితంగా లోపాయకారి ఒప్పందంతో అనేక స్థానాల్లో కూడా హైదరాబాద్ స్థానం మరీ ముఖ్యంగా ఖచ్చితంగా కూడా Congress పార్టీ అభ్యర్థిని, బలహీనమైనటువంటి Congress పార్టీ అభ్యర్థిని పెట్టడంలో ఎంఐఎం కొంత కీలక భూమిక పోషిందని కూడా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో గాలి ఎటు వీస్తే ఎంఐఎం కూడా ఆ గాలిపటం ఆ వైపే ఉంటుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వాస్తవానికి ఇదంతా ఈ ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత క్యాహువా ఓవైసీ బ్రదర్స్ మాత్రం అడగక తప్పదు. మీరు కూడా క్యాహువా ఓవైసీ బ్రదర్స్కి మీ మద్దతు ఇస్తే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.